మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజారంజక పాలన అందించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. దొనకొండ మండలం మంగెనపూడిలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో బూచేపల్లికి స్థానికులు జైకొట్టారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని గ్రామ ఓటర్లను శివప్రసాద్ రెడ్డి అభ్యర్థించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, అలాగే శివప్రసాద్ రెడ్డి సతీమణి బూచేపల్లి నందిని, స్థానిక నాయకులు ప్రచారంలో ఆయన వెంట ఉన్నారు.
అడుగులో అడుగు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే భాగంగా మా శివని గెలిపించుకుంటామని చెప్పేసి ప్రేమ. ఆ ఊపే వేరు, ఆ కిక్కే వేరు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు మే 13 వస్తుందా, ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయాలా, ఏమేమి బాక్సులు పగల కొడదామనే ఉత్సాహంతోనే ఉన్నారు అందరూ. ఏ మీరు దూకొద్దు, అక్కడి నుంచి వేయండి, పూలు వేయండి, మీరు మాత్రం దూకొద్దు. ఈ రాష్ట్రం మొత్తానికి జగన్మోహన్ గారు అంటే పిచ్చి. 2024 వచ్చేసరికి ఆ ప్రేమ ముదిరిపోయి పిచ్చి అయిపోయింది. అందుకనే ఈ రాష్ట్రంలో మొత్తం కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో మాట తప్పని మడవ తిప్పని వంశంలో పుట్టిన మా ముఖ్యమంత్రి వర్యులు, ఆయన రాజకీయ చరిత్ర చూసుకుంటే ఎప్పుడూ వెనకంజ వేయకుండా నాన్నగారు చేసిన పథకాలన్నీ కొనసాగించుకుంటూ గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయకపోయినా ఎలక్షన్ల ముందు 2019 ముందు ఎలక్షన్లో ఏ హామీలు ఇచ్చారో, ఆ మేనిఫెస్టోలో ఏమి చేశారో అదేవిధంగా ఆ హామీలు మొత్తం పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకులు ఎంతమంది వచ్చారో పోయారు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా మా పేద ప్రజల కోసం రాజశేఖర్ గారి టైంలో అది చేశారు. జగన్ వచ్చిన తర్వాత మా పల్లెల్లో మా పేదవాళ్ళందరికీ ప్రతి గుండెల్లో గూడు కట్టుకొని ప్రతి ఇంటికి జగన్మోహన్ గారు ఇచ్చిన పథకాలని అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎన్నో సంక్షేమ పథకాలు కూడా నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి రూపాయి కూడా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా, సచివాలయాల వ్యవస్థ ద్వారా ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళ అకౌంట్లో వేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో అమ్మఒడి గత ప్రభుత్వంలో ఎవరు అమ్మఒడి చేయనప్పుడు జగన్ వచ్చిన తర్వాత మా పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళ బంగారు భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి అమ్మఒడి ప్రవేశపెట్టి ఆ అమ్మఒడిలో 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం వేసిన మహానుభావుడు ఎవరయ్యా అంటే ఇనపట్ల మహిళలు చెప్పాలి. ఎవరు ఎవరు? ఆ 15,000 ఈ సంవత్సరం వచ్చిన తర్వాత 17,000 చేస్తానండి. ఎంత? 17,000. 17,000 ఎవరి కోసం? మీకోసం. మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు బాగా చదువుకోవాలని, మీరు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని, అదేవిధంగా తర్వాత ఉద్యోగాలు సంపాదించి ఫారిన్ పోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆశ ఉంటుంది. కాబట్టి మన పేదవాళ్ళు బాగా చదువుకోవడం కోసం నాడు నేడు ప్రవేశపెట్టి ఇంగ్లీష్ మీడియాలు పెట్టి, అదేవిధంగా మన స్కూల్స్ అన్నింటిలో చదువుకోవడానికి బల్లలు కానీ, బుక్స్ కానీ, ట్యాబ్స్ కానీ ఎన్నో విధంగా పేదవాళ్ళకి సహాయం చేస్తున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇచ్చిన మా హామీలు నెరవేర్చే ముఖ్యమంత్రులు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి ముఖ్యమంత్రులు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ గారు ఈ రాష్ట్రానికి అవసరం, మన కోసం అవసరం, మన పేదవాళ్ళందరి కోసం అవసరం, మన బడుగు బలహీన వర్గాలందరి కోసం అవసరం. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరా, సిద్ధమని యుద్ధాన్ని ప్రకటించెరా.
గిరా గిరా
సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరకు యుద్ధం.
రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను.
వైఎస్ఆర్ ఫ్యాను.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.